మండు టెండ. పంట పొలాల్లోకి వెళ్లకుండా పశువుల్ని బీడు భూమిలోకి మళ్లిస్తూ చూసుకుంటున్నాడు కాపరిగా మారిపోయిన భారవి. భార్య అన్నం తీసుకుని వచ్చింది. చేతులు కాళ్ళు కడుక్కొని చెట్టు నీడలో భోజనానికి కూర్చున్నాడు భారవి. మండుటెండలో మాడిపోయి చెమటతో తడుస్తున్న భర్తను అశ్రునయనాలతో చూసింది భారవి పత్ని. మామగారు మీకు దుర్భరము, కఠినాతి కఠినము అయిన శిక్ష విధించారు అంది ఆమె అన్నం ముద్దను భారవి చేతిలో వేస్తూ. నేను చేసిన మహాపాపానికి మంచి ప్రాయశ్చిత్తం ఇది. నాన్నగారు మేధావి. ముందుగానే మందు రాసిన కత్తితో గాయం చేసినట్టు శ్వశుర గృహవాస శిక్ష విధించారు భారవి నవ్వుతూ అన్నాడు. మీరు ఇక్కడికి వచ్చినప్పటి నుండి కవితా వ్యాసంగం మానివేశారు. అవును, మానసికంగా ఏదో శూన్యంలో ఉన్నట్టుంది. ఆవేదనలోంచి కవిత్వం ఆవిర్భవిస్తుందంటారు. అత్తవారింట్లో అనుభవిస్తున్న ఆవేదనా భారాన్ని అక్షరబద్ధం చేయాలని అనిపించినా చేయలేకపోతున్నాను. కల్పనాశక్తి కరిగిపోయినట్టుంది భారవి బరువుగా నిట్టూర్చాడు. అత్తగారింటి ఆవాసం అదే. శిక్షాకాలం పూర్తయ్యాక మనం సుఖంగా సంతోషంగా జీవించాలి స్వామి. సుఖజీవనానికి అవసరమైన ధనాన్ని మీరు ఆర్జించాలి. భారవి తలను అడ్డంగా ఊపాడు. మానహాని, ధనహాని రెండూ మనకు ఇప్పుడు ప్రాప్తించాయి. స్వామి, మీకు ఇలా జరగడానికి కారణం గ్రహచారం అంటున్నారు, నిజమేనా? ఎవరన్నారు? జ్యోతిష పండితుడు అన్నాడు. ఆయన మా నాన్నగారి కన్నా పెద్దవారు. మీ జాతకంలో గురుగ్రహం నీచస్థానంలో ఉంటూ వక్రదృష్టిని ప్రసరిస్తున్నాడట. భారవి నిట్టూర్చాడు. నిజమే కావచ్చు. నాలో పాండిత్యం నశించడానికి, అపఖ్యాతి రావడానికి అదే కారణం కావచ్చు. ఏది? గురుగ్రహ వక్రవీక్షణ? అవును స్వామి, గ్రహశాంతి చేసి ఆరాధిస్తే గురుగ్రహ దేవుడు ప్రసన్నదవుతాడని కూడా ఆ పండితుడు చెప్పాడు. గురుగ్రహ ప్రసన్నతను ప్రయత్నం చేస్తారా? చేయను. తండ్రిగారు విధించిన శిక్షను అనుభవించి తీరాలి భారవి నిష్కర్షగా అన్నాడు. స్వామి, మీకోసం, మన భవిష్యత్తు కోసం నేను గురుగ్రహాన్ని ఆరాధిస్తాను. అనుమతిస్తారా? భారవి పత్ని ఆశగా అడిగింది. దైవారాధన చేస్తానంటే వద్దనగలనా? భారవి చిరునవ్వు నవ్వాడు.
అది అనురాధ నక్షత్రయుక్త గురువారం. భారవి పత్ని ఆనాటి శుభముహూర్తాన గురుగ్రహ ఆరాధన సంకల్పించింది. రోజుకు 1008 పర్యాయాలు 19 రోజుల పాటు గురుగ్రహ మూల మంత్రాన్ని జపించే విధానంతో దీక్ష ప్రారంభించింది. భర్త పాండితీ ప్రకర్ష పునఃప్రతిష్టం కావాలని, ఆయనకు కీర్తి ప్రతిష్టలు సంపద లభించాలని సంకల్పించి ఏకదీక్షతో ప్రారంభించిన భారవి పత్ని గురుగ్రహారాధన నిరాటకంగా సాగుతోంది. రోజులు గడుస్తున్నాయి. పశువులను మేపుతున్న భర్తకు భోజనం తీసుకువెళ్ళింది ఒకనాడు ఆమె. సమీపించిన ధర్మపత్ని రాకను గమనించకుండా భారవి ఏదో దీర్ఘాలోచనలో ఉన్నాడు. స్వామి, ఏమిటి అన్యమనస్కంగా ఉన్నారు? భార్య భారవిని ప్రశ్నించింది. భారవి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చాడు. మాట్లాడకుండా చెయ్యి పట్టుకుని ఆమెను చెట్టు నీడకు తీసుకెళ్లాడు. భోజన పాత్రను కింద పెట్టి ఆమె కూర్చుంది. సహసా విదధీతనక్రయీం అవివేకః పరమాపదం పదం వృణతే హి విమృశ్యకారిణం గుణలుబ్ధాః స్వయమేవ సంపదః. భారవి రాగయుక్తంగా భావస్ఫోరకంగా శ్లోకాన్ని పఠించాడు. చిరునవ్వుతో భార్యను చూశాడు. స్వామి, ఈ శ్లోకం? భార్య సందేహిస్తూ అడిగింది. నాదే, భారవి చిరునవ్వు నవ్వుతూ అన్నాడు. ఎందుకో ఇవాళ సూర్యోదయం అయినప్పటి నుండి ఒకదాని అనంతరం ఒకటిగా శ్లోకాలు నా మేధస్సులోంచి జిహ్వ మీదికి దొర్లుకుంటూ వస్తున్నాయి. స్వామి, నేను చేసిన గురుగ్రహ ఆరాధన ఫలించింది. ఆ దేవగురువు మీ మీద శుభదృష్టిని ప్రసరించాడు. భారవి పత్ని ఉద్రేకంతో అంది. 19 రోజుల ఆరాధన ఈనాటితో పరిసమాప్తమైంది. ఓం గురవే నమః. భారవి చేతులు జోడించి భక్తితో నమస్కరించాడు ఆకాశం వైపు. దేవి, ఈ శ్లోకం నా జీవితానుభవంలోంచి సహజంగా జన్మించింది. భావం ఏమిటో తెలుసా? ఆలోచన అనేది లేకుండా ఉన్నట్టుండి హఠాత్తుగా ఏ పని చేయకూడదు. అవివేకమే అనర్థాలకు మూల కారణం. యోచన చేసి కార్యం నిర్వహించే వ్యక్తి వద్దకు సంపద దానంతటదే వస్తుంది అనేదే భావం. జీవిత సత్యాన్ని చాటి చెప్తోంది స్వామి మీ శ్లోకం. ఈ ఉదయం కిరాతార్జునీయం అనే కావ్యాన్ని రచించాలని సంకల్పించాను. మానసికంగా 2 సర్గలు పూర్తి చేశాను. నువ్వు విన్న శ్లోకం ద్వితీయ సర్గలోనిదే.
గురువు మనిద్దరినీ కరుణించాడు. భారవి భార్య ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ అంది. మన భావి జీవితానికి ధనం అవసరమన్నావు కదా. ఈ శ్లోకాన్ని తాళపత్రం మీద లిఖించి ఇస్తాను. ఎవరో ఒక శ్రీమంతుడికి విక్రయించు భారవి అన్నాడు. అలాగే స్వామి. నిర్వికల్పానంద శిష్యుల్ని సాభిప్రాయంగా చూశాడు. భారవి చెప్పినట్టుగానే ఆయన ధర్మపత్ని ఆ శ్లోకాన్ని ఒక శ్రీమంతుడైన వాణిజ్యవేత్తకు విక్రయించింది. శ్లోకంలోని అర్థగౌరవాన్ని గ్రహించిన ఆ శ్రీమంతుడు ఆమెకు పుష్కలంగా ధనం ఇచ్చాడు. 6 నెలలు గడిచిపోయాయి. భారవి సతీ సమేతంగా స్వగృహానికి చేరుకున్నాడు. తాను విధించిన విచిత్రమైన ఆత్మన్యూనతకు కారణమైన శిక్షను అనుభవించి తిరిగి వచ్చిన భారవిని తండ్రి ఆనందంగా దీవించాడు. తల్లి కొడుకుని అక్కున చేర్చుకుంది. భారవి కిరాతార్జునీయ కావ్యరచనను సకాలంలో సమర్థవంతంగా పూర్తి చేశాడు. ఆ మహాకావ్యాన్ని చదివి తండ్రి నారాయణ పండితుడు ఆనందంతో పులకించిపోయాడు. కుమారుడిని హృదయానికి హత్తుకుని మనసారా అభినందించాడు. భారవి తన పుత్రుడైనందుకు గర్విస్తున్నానన్నాడు. అచిరకాలంలో మహాకవిగా రూపొందినందుకు పండితులు ప్రశంసల వర్షం కురిపించారు. తనకు లభించిన పాండితీ వైభవానికి, కీర్తి ప్రతిష్టలకు, సంసారానికి అవసరమైన సంపదకు కారణం గురుగ్రహం ప్రసరించిన శుభవీక్షణమే అన్నాడు భారవి. ఆ విధంగా ఏకోన్ముఖంగా సాగిన గురుగ్రహ ఆరాధన త్రిముఖ ఫలితాన్ని అందించింది. సాహిత్యాకాశంలో భారవి ధృవతారగా వెలసిల్లాడు. నేటికి వెలసిల్లుతున్నాడు. నిర్వికల్పానంద గురుగ్రహ మహిమ కథనాన్ని ముగించాడు.